అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Bujji recipes. ఈరోజు నేను ఆలుగడ్డ ఫ్రై ఇంకా టమాటా చారు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, ఆలుగడ్డ, టమాటా ఇవి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే చింతపండుని ఇలా కడిగి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఫస్ట్ నేను aloo fry చేస్తున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అది కొద్దిగా చిట్టపటమన్నాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అవి కొంచెం వేగనివ్వాలి. వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే. కొంచెం వేస్తే ఎక్కువ ఘాటు మంచిగా అనిపిస్తుంది, ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది అనమాట. అందుకే కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ వేయకూడదు. అదే బయట కొన్న దానికైతేనేమో మనం ఎక్కువ వేయాల్సి వస్తుంది, అదంతా స్మెల్ రాదు కాబట్టి. ఇది ఇంట్లో నూరుకున్నదైతే ఫ్రెష్ది కాబట్టి మంచిగా కొంచెం వేసినా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నా. ఇది కూడా కొద్దిసేపు నూనెలో కాస్త లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేను ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నా. మా బాబు చారులాగా ఏమైనా చెయ్యు, అట్లనే aloo fry చెయ్యని అడిగిండు లంచ్లోకి, అందుకే ఇట్లా చేస్తున్నానండి. aloo fry అండ్ టమాటా చారు చేద్దామని చేస్తున్నా. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ఆయిల్లో కలిసేటట్టుగా మంచిగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని స్లిమ్ మంట మీద అది వేగనివ్వాలి. ఇప్పుడు టమాటా చారు చేసుకుందాము. ఇంకొక స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని అది కాస్త వేడెక్కాక అందులో ఇప్పుడు 3 గరిటెలు ఆయిల్ వేస్తున్నాను.
అది కూడా కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో నేను ఓన్లీ జీలకర్ర వేస్తున్నాను.
ఆయిల్ కాస్త వేడెక్కనివ్వాలి.
ఓన్లీ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. కొంచెం కరివేపాకు వేస్తున్నా. కలపాలండి. ఫ్రై కొద్దిగా వేగిందండి. ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు వేస్తున్నాను, పుదీనా కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కారం, తగినంత కారం వేస్తున్నా. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండ్ ధనియాల పొడి చెంచాన్నర వేస్తున్నా. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. నేను నార్మల్గా చేస్తున్నాను ఆలుగడ్డ ఫ్రై, దెబ్బ దెబ్బ అయిపోయేటట్టుగా, అలా లంచ్ టైం కల్లా ఈ వంట రెడీ అయ్యేటట్లుగా నేను మామూలుగా చేస్తున్నానండి. కలుపుకున్నాక మంట స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేగిపోయిందండి. ఉల్లిగడ్డలన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక చెంచా అంత వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అందులో పసుపు వేద్దాము. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేద్దామండి.
వేసి ఇదంతా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది ఒకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇంతవరకు నేనైతే వాటర్ వేయలేదు. బాగా అడుగంటుతుంది అని అనుకుంటే టైంలో ఒక చుక్క రెండు చుక్కల నీళ్ళు పోయొచ్చు. పోసి వేయించుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెడుతున్నా, మళ్ళీ మగ్గించుకోవాలి. ఒకసారి చూద్దామండి వేగిందా లేదా అని. వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారాలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేద్దాము. నేను 2 చెంచాల కారం వేస్తున్నా. తర్వాత ఉప్పు ఒక 2 చెంచాలన్నర వేస్తున్నా. ఒకవేళ చప్పగా అనిపిస్తే కనుక మళ్ళీ కలుపుకోవచ్చు. ధనియాల పొడి చెంచాన్నర వేస్తున్నా అండి. ఒకసారి కలిపేసుకుందాం మనం. మూత పెట్టుకొని స్లిమ్ మంట మీద మరొకసారి మగ్గించుకోవాలి. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు పోసుకుందాం. పిసికాను మంచిగా. ఇప్పుడు ఇందులో మనం వాటర్ కూడా పోద్దామండి. గిన్నె నిండా నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు హై మంట మీద మనము ఈ చారుని మరిగించుకోవాలి. ఆలుగడ్డ ఫ్రై మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి.
ఇది అయ్యిందా లేదా అనేది ఎట్లా తెలుసుకోవాలంటే, ఒక ప్లేట్ తీసుకోవాలి. తీసుకొని ఇట్లా చెంచాతో కట్ చేస్తే కట్ అయిపోతుంది. కట్ అయ్యిందంటే ఇది ఉడికినట్టే. ఆలుగడ్డ పచ్చి పచ్చిగా లేకుండా లోపలిదాకా మంచిగా ఉడికినట్టే. ఇందులో వేసేస్తున్నాను. ఇందులో కొంచెం నేను కొత్తిమీర వేస్తున్నా. వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అయిపోతుందండి. అంతే అండి. ఈ చారులోకి అంచులోకి ఆలుగడ్డ ఫ్రై చాలా బాగుంటుంది. సో ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకున్నా. చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఇక్కడ చారు అనేది బాగా మసులుతుందండి. ఇదే టైంలో మనము కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి కలిపి ఇంకొక 5 నిమిషాల పాటు మనం ఈ చారుని మసలించుకుందాం. వేడి వేడి టమాటా చారు రెడీ అయిపోతుంది. బాగా మసిలిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి టమాటా చారు కూడా రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. కొత్తిమీర ఎక్కువ వేస్తే వేడి చారులో, సారీ, కొత్తిమీర ఎక్కువ వేస్తే ఈ టమాటా చారులో కానీ ఏ చారులోకైనా చాలా బాగుంటుంది. అయిపోయిందండి. అంతే అండి, టమాటా చారు అండ్ ఆలుగడ్డ ఫ్రై రెండు రెడీ అయిపోయాయి. మీకు గనక నా రెసిపీస్ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టాటా.